కూడా ఖాయం. ఎందుకంటే ఉప ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఉప ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఉప ఎన్నికలలో పోటీ చేయాల్సి వస్తుంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థుల ఓటమి ఉంటుందా లేదా అనేది ఓటర్లు నిర్ణయిస్తారు. సో కాంగ్రెస్ పార్టీలో చేరిన దానం నాగేందర్ వాదన ఏంది, దానం ఎందుకు రాజీనామా చేయాలనుకుంటున్నారు, దానం రాజీనామాకు గల కారణాలు ఏంటి అనేది కూడా చూద్దాం. దానం నాగేందర్ రాజీనామా బాటలో కాంగ్రెస్ అధిష్టానం అనుమతి కోసమే ఢిల్లీకి, పార్టీ పెద్దలు అంగీకరిస్తే పదవికి రాజీనామా, ఫిరాయింపులపై విచారణ జరిగితే వేటే, అందుకే రాజీనామా యోచనలో నాగేందర్. మళ్లీ ఖైరతాబాద్ టికెట్ ఇవ్వాలని వినతి, గెలిచొస్తా మంత్రి పదవి ఇవ్వాలని ప్రతిపాదన, అధిష్టానానికి మరో 3 ప్రతిపాదనలు కూడా. కడియం శ్రీహరి విషయంలో తర్జన భర్జన, ఆయనతోనూ రాజీనామా చేయించే యోచన, స్పీకర్ను కలిసి మరింత గడువు కోరిన కడియం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది అనేది దీన్ని ఫుల్ ఫ్లెడ్జ్గా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడమే మంచిదని దానం నాగేందర్ భావిస్తున్నారా? పార్టీ ఫిరాయింపు పిటిషన్పై విచారణ దాకా వెళ్ళకూడదని అనుకుంటున్నారా? అధిష్టానాన్ని ప్రసన్నం చేసుకుని ఖైరతాబాద్ టికెట్పై హామీ తీసుకునేందుకు ఢిల్లీకి వెళ్లారా? కాంగ్రెస్ పెద్దలు అనుమతి ఇవ్వగానే రాజీనామా చేస్తారా? కడియం శ్రీహరి సైతం అదే బాటలో ఉన్నారా? అంటే కాంగ్రెస్ వర్గాలు అవునని అంటున్నాయి. ఈ అంశంపై పార్టీలో జోరుగా చర్చ నడుస్తుంది. బీఆర్ఎస్ టికెట్పై గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన 10 మంది ఎమ్మెల్యేలపై వేటు తప్పదు అంటూ కూడా ప్రధానమైన చర్చ కొనసాగుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఏం జరుగుతుంది అనేది నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సో కడియం శ్రీహరి మీ అందరికీ తెలుసు కదా, ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేసిండు. ప్రత్యేక తెలంగాణకి ఈయనకేం సంబంధం లేదు, మళ్ళీ చెప్తున్నా, నోట్ this point. దాని తర్వాత కడియం శ్రీహరికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీలో ఎట్లా జాయిన్ చేసుకున్నారో, ఏ విధంగా జాయిన్ చేసుకున్నారో మనకైతే సంబంధం లేదు. సో కడియం శ్రీహరికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం, ఆ తర్వాత విద్యాశాఖ మంత్రి పదవి రావడం, కడియం శ్రీహరికి సంబంధించి భారత రాష్ట్ర సమితి అంటే బీఆర్ఎస్ పార్టీ ఓటమి తర్వాత మరి ఆ బీఆర్ఎస్ పార్టీలో ఉండదలుచుకోలేదో, బీఆర్ఎస్ పార్టీలో ఉండకూడదు అనుకున్నాడో, బీఆర్ఎస్ పార్టీలో ఏముందనుకున్నాడో, లేకపోతే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాలనుకున్నాడు. మొత్తానికి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిండు. కానీ బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం మీద గెలిచిన గుర్తు అట్లనే ఉన్నది, బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచిన ఎమ్మెల్యే పదవి అట్లనే ఉన్నది. ఈ రెండింటిని రాజీనామా చేయకుండా ఈయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిండు. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఉండాల్సిన కాంగ్రెస్ పార్టీలో వెళ్ళడంతో పాటు ఒక ప్రధానమైన అంశం జరిగింది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని మోసం చేయడం, నమ్ముకున్న కేసీఆర్ను కూడా మోసం చేసిండు కడియం శ్రీహరి. ఇక దీని తర్వాత ఏం జరిగింది, కాంగ్రెస్ పార్టీకి వెళ్ళగానే తన కూతురు కడియం కావ్యకు సంబంధించి ఎంపీ టికెట్ ఇచ్చుకున్నాడు. వరంగల్ ఎంపీ టికెట్కు సంబంధించి ఇచ్చిన తర్వాత ఆ పోటీ చేసిండు, పోటీ చేసి తన బిడ్డను గెలిపించుకున్నాడు. ఇంతవరకు బాగానే ఉంది. మరి స్టేషన్ గన్పూర్లో కడియం శ్రీహరి గెలుస్తారా? కడియం శ్రీహరికి ఏమున్నదని స్టేషన్ గన్పూర్ ప్రజలు గెలిపియాలి. అక్కడ అభివృద్ధి విషయంలోనైతేనే, గత ప్రభుత్వం అభివృద్ధి విషయంలోనైతే, ఏ విషయంలో కడియం శ్రీహరిని గెలుస్తారు? హైదరాబాద్ మహానగరానికి సంబంధించి ఇక్కడ ఎన్నికలు జరిగినాయంటే మంత్రులందరూ కూడా ఇక్కడే ఉంటారు కాబట్టి పూర్తి స్థాయిలో ప్రచారం విషయంలో కానీ, అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం విషయంలో కానీ, ఇతరత్ర విషయంలో ఏదైనా చేయొచ్చు. కేసీఆర్ ఏ విధంగానైతే మునుగోడు, హుజరాబాదు లేదా ఇతర నియోజకవర్గాల్లో ఫోకస్ పెట్టిండో, ఈ ఫోకస్ అన్నింటిని కలిపి రేవంత్ రెడ్డి హుజురాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో పెట్టిండు అనేది వాస్తవమైన విషయం. జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత అక్కడ గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఏమనుకుంటున్నారంటే, నేను గెలుస్తా, నేను గెలుస్తా. ఎట్లా గెలుస్తారు? 6 గ్యారెంటీలు అమలు చేసిలా, 13 అంశాలు అమలు చేసిలా, 420 హామీలు ప్రజలకు ఇచ్చిర్రా? ఏమి ఇచ్చిర్రని మిమ్మల్ని గెలిపియాలి? ఏమి ఇచ్చిర్రని మీకు ఓటేయాలి? ఏమి ఇచ్చిర్రని మీకు మళ్ళీ ఉప ఎన్నిక దేనికోసం వస్తుంది? ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసం వస్తుందా? ఆ నియోజకవర్గ ప్రజల తలరాత మార్చే అందుకు వస్తుందా? ఆ నియోజకవర్గంలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించారని వస్తుందా? ఆ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో 3 పంటలకు నీళ్లు అందించిల్లనచ్చిల్లా? లేదా రుణమాఫీ చేసిరనా? లేకపోతే వాళ్ళకి రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం ఇచ్చిలా? లేకపోతే అక్కడ సంక్షేమ పథకాలు అమలు చేసిలా? ఏం చేసిల్లని మిమ్మల్ని పూర్తి స్థాయిలో కూడా గెలిపియాలి? సో కడియం శ్రీహరి ఓటమి పక్కా. ఇది స్టేషన్ ఘన్పూర్ ప్రజలు పక్కా చేసేస్తారు. ఇక danam nagender Telangana ఉద్యమానికి సంబంధం లేదు. మా విద్యార్థి విభాగానికి సంబంధించిన విద్యార్థుల మీద లాఠీతో నిరూపించిన నేత. ఈయనను బీఆర్ఎస్ పార్టీ ఎట్లా తీసుకున్నదో నాకు తెలియదు. ఆ తర్వాత ఈయన బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఓటమి తర్వాత తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరి తన సొంత కుంపటికే చేరి. ఈయన ఏమనుకుంటున్నంటే ఖైరతాబాద్ నియోజకవర్గంలో నాకు తిరిగే లేదు, ఖైరతాబాద్ నియోజకవర్గంలో నేను ఎట్లనైనా గెలుస్తాను, నన్నెవరు ఓడించేది అనేది దానం నాగేందర్ యొక్క అతి ఆలోచన. సో ఈ అతి ఆలోచన పూర్తి స్థాయిలో కూకటి వేలతోని ఖైరతాబాద్ ప్రజలు కూడా ఓడిస్తారు. ఎందుకంటే ఖైరతాబాద్ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? ఖైరతాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నది? 22 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? కాంగ్రెస్ పార్టీ అంటే డబ్బులు వెదజల్లడం, మద్యం వెదజల్లడం, అధికార వ్యవస్థను తన గుప్పిట్లో పెట్టుకోవడం, ఓటు వేయాలని బెదిరించడం, రౌడీ వ్యవస్థను ప్రోత్సహించడం, ఇదే కాంగ్రెస్ పార్టీకి తెలుసు అనేది ప్రజలు అంటున్నమాట, నేను అంటున్నమాట కాదని. సో మొత్తానికి దానం నాగేందర్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ ఒక చర్చనీయ అంశం ఏంటంటే ఈయన ఉప ఎన్నికలకు వెళ్తుండట. ఉప ఎన్నికలకు సంబంధించి ప్రజలలో ఎట్లా గెలుస్తారు? జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్కు సంబంధించిన సింపతి గెయిన్ అయిందట. ఎట్లా? 2 సార్లు ఓటమి కానీ, దాంతో పాటుగా అక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి విషయంలో కొంచెం తర్జన భర్జన కానీ, దాంతో పాటుగా ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఉండడం కానీ, దాంతోపాటు నవీన్ యాదవ్ యొక్క తండ్రి యొక్క సహకారం కానీ, లేదా విపక్షాలలో ఉండే కొంతమంది నేతల సహకారం కానీ, ఉదాహరణకు భారతీయ జనతా పార్టీ నేతల సహకారంతో నవీన్ యాదవ్ గెలిపించాడు. దానం నాగేందర్ని ఎట్లా గెలిపిస్తారండి? ఉద్యమానికి వ్యతిరేకం అయినా ఉద్యమ పార్టీలోకి తీసుకున్నారు, మళ్ళీ ఆ పార్టీ నుండి బయటకు వచ్చి సొంత కుంపటిలో చేరినాయి. సో రాజీనామా బాటలో పడితే ఇక శాశ్వత ముగింపు ఉంచాలి అనేది ప్రజలైతే చెప్తున్న మాట కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మొత్తానికి ఇక్కడ కనబడుతున్న నేతలను ఒకసారి మీరు చాలా స్పష్టంగా చూస్తారని నేను ఆశిస్తున్నా. సో మీకు తెర మీద కనబడుతున్న ఒకసారి నేతలను చూడండి. ఓ పక్కన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, ఆ పక్కనే వద్దిరాజు రవిచంద్ర, ఆ పక్కనే గంగుల కమలాకర్, అటు పక్కన పెద్ది సుదర్శన్ రెడ్డి, దాంతోపాటు మరికొంతమంది.